వైసీపీకి మరొక ఫైర్ బ్రాండ్ అయితే దొరికేశారు. ఎందుకంటే ఆయన తండ్రే ఒక పెద్ద ఫైర్ బ్రాండ్, ఇక కొడుకు ఫైర్ బ్రాండ్ కాక ఇంకేమవుతారు? ఇప్పుడు అదే మచిలీపట్నానికి సంబంధించి కొల్లు రవీంద్ర వర్సెస్ పేర్ని నాని వివాదంలో ఈ మధ్య పేర్ని కిట్టు మాట్లాడుతున్నారు. ఆయన మాటలు, ఆయన వేస్తున్న సెటైర్లు, ఆయన పంచి డైలాగులు చూస్తూ ఉంటే ఎక్కడా కూడా తండ్రికి తీసిపోరు, తండ్రికి తగ్గ తనయుడు. మేబీ అందుకనేనేమో పేర్ని నాని గారు లాస్ట్ టైం ఎలాగైనా రెండు వేల ఇరవై నాలుగు ముందు ఆయనకి సీట్ ఇప్పించాలి, ఆయన్ని అధికారంలో కూర్చోబెట్టాలి, ఎమ్మెల్యే చేయాలి అని ఆశపడ్డారు. ఎందుకంటే ఆయన లేని లోటైతే కనిపించకుండా, అంటే వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన పక్కకి వెళ్ళినా సరే వెనకుండి పార్టీని నడిపించి పెద్ద తరహాగా వ్యవహారాలన్నీ చూసుకోవడానికి ఆయన ఎందుకు సిద్ధపడ్డారంటే కొడుకులో ఆ స్టామినా చూసి. పేర్ని కిట్టు తాజాగా కొల్లు రవీంద్ర మీద తనదైన శైలిలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు అవి బాగా వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే కొల్లు రవీంద్ర మీద మాట్లాడడం అంటే ప్రస్తుతం ఆయన మంత్రిగా కూడా ఉన్నారు, ఆషామాషి వ్యవహారం కాదు. అందులోకి ఒక స్ట్రాటజిక్గా సబ్జెక్టుతో చాలా సీనియర్ లాగా పేరు నాని గారు ఎలా అయితే మాట్లాడతారో అలాగే ఎక్కడా తీసిపోకోకుండా ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి పేర్ని కిట్టు చేసిన వ్యాఖ్యలు ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఆయన ఏం మాట్లాడారో ఏంటో ఒక్కసారి విందాం.
ఉంది కొల్లు రవీంద్ర గారు. ఎందుకంటే తమరి మిల్లు బాగోతాలు తెలుసు, ఊరు బయట ఉన్న హరివిల్లు బాగోతాలు మాకు తెలుసు. అలాగే వైజాగ్లో వైజాగ్ చుట్టుపక్కల తమరు చేసేవన్నీ మాకు తెలుసు. కాబట్టి జాగ్రత్తగా ఉండు, రోజులు అనేవి అన్నీ నీ వైపే ఉండవు. అట్టా తిరిగి మళ్ళీ ఇటు వచ్చే రోజు ఖచ్చితంగా నువ్వు అన్నిటికీ సిద్ధపడి ఉండు. అట్లాగే మీరు చెప్పినట్టు జైలుకి వీటికి ప్రిపేర్డ్గానే ఉండండి. మరి మీరు ధైర్యంగా ఉంటారు కదా, మేము పిరికి వాళ్ళం కదా. కాబట్టి మీకు ఒకటే చెప్తున్నా, రాజకీయాలు చేయదలుచుకుంటే కరెక్ట్ పద్ధతిలో సరిగ్గా మర్యాద ఇచ్చి పుచ్చుకుని మాట్లాడుకుందాం. లేదు నాకు ఇట్టాగే రాజకీయం చేయాలని ఉందంటే మనిషికి పేషెన్స్ అనేది ఒకసారి ఉంటుంది, రెండు సార్లు ఉంటుంది, ఎక్కువ కాలం ఉండదుగా రవీంద్ర గారు. కొద్దిగా ఆలోచించి వయసుకి తగినట్టుగా మర్డర్ కేసు ముద్దాయిగా కాకుండా ఒక రాష్ట్ర మంత్రిగా మాట్లాడమని, మచిలీపట్నం కోసం ఏమన్నా చేసి చేసి నేను ఇది చేశానని చెప్పుకోమని, అంతేగాని బయట పార్టీ వాళ్ళు బయట నాయకులు చేసినవన్నీ నేను చేశానని చెప్పుకోవాలి. అదే బా ప్రతిదానికి నిజంగా నాని గారికి భార్య మీద.
ఈ తరహా వ్యాఖ్యలు, ఈ తరహా సెట్ పేరు నాని గారిలో చూసుంటారు అందరూ కూడా. అంటే ప్రత్యర్థిని ఒక రకంగా ఏ రకంగా దిప్పి పొడవాలో, ప్రత్యర్థికి ఏ రకంగా చురకలు అంటించాలో, ప్రత్యర్థిని జనం దగ్గర ఏ రకంగా దోషిగా నిలబెట్టాలో, ఇవన్నీ ఏదో సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం ఒక ఎత్తు, అదొక రకమైన ఫైర్ బ్రాండ్. ఇది పేర్ని నాని గారికి మాత్రమే సొంతం ఈ తరహా వ్యాఖ్యలు చేయడం. ఆయన చాలా కామెడీతో కూడిన విమర్శ చేస్తూ ఉంటారు. అంటే అక్కడ ఆద్యంతం నవ్విస్తూ ఉంటారు, అక్కడ అందరినీ కూడా నవ్విస్తూ అవతల వాళ్ళ మీద సెటైర్లు వేస్తూ ఉంటారు అనమాట. అది అవతల వాళ్ళకి కసొస్తూ ఉంటుంది, ఉడికిపోతూ ఉంటుంది. కానీ ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే రాజకీయాల్లో విమర్శలు అనేవి సహజం. ఎందుకంటే దీనికే సహించకపోతే వాళ్ళు కూడా విమర్శలు చేసినప్పుడు రేపొద్దున వీళ్ళు ఎలా తట్టుకున్నారు ఇన్ని రోజులు అనేది కూడా ఉంటుంది. అందుకని విమర్శ అనేది సహజం, తీసుకోవాలి విమర్శను రాజకీయాల్లో. ఇప్పుడు మచిలీపట్నంలో అదే రాజకీయ యుద్ధం నడుస్తోంది. ఓకే, పేర్ని నాని గారిని అరెస్ట్ చేస్తారా, లేదంటే పేర్ని గిట్టే మీద కేసులు పెడతారా? ఇప్పటికే వాళ్ళ కుటుంబాన్ని ఎంతగా ఇబ్బంది పెట్టాలో అంతగా ఇబ్బంది పెడుతున్నారు. ఇంకా కొత్తగా ఇంకా పెట్టేది ఏముండదు, మహా అయితే నెక్స్ట్ అరెస్టులు మాత్రమే ఉంటాయి. దానికి వాళ్ళు న్యాయస్థానాలకు వెళ్తారు, బెయిల్ తెచ్చుకుంటున్నారు, పోరాటాలు చేస్తారు, తప్పదు ఇంకా అదంతా. అలాగని చెప్పి భయపడిపోయి ఇంట్లో కూర్చుంటాం అనేదైతే మాత్రం ఆ తరహా వ్యక్తులు మేం కాదు, మా కుటుంబం అంతకంటే కాదు అనేది పేర్ని నాని గారు చెప్తున్నారు. ఇప్పుడు ఆయన కుమారుడు కూడా చెప్పుకొస్తున్నాడు. ఇందులో భాగంగానే తాజాగా ఆయన కొల్లు రవీంద్ర మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో ఇప్పుడు వినిపించినాయి, అవి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అంటే మచిలీపట్నంలో వైసీపీ కానీ పేర్ని కుటుంబం కానీ సైలెంట్ అయిపోలేదు, ఒకవేళ అధికారంలో లేకపోయామేమో కానీ మా సత్తా చూపించడానికి రేపొద్దున ఎన్నికలు వస్తే మళ్ళీ మేము గెలవడానికి అందుకోసం పోరాటం చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉంటాం అనే సంకేతం అయితే బలంగా ఇస్తున్నారు.